చౌటుప్పల్ మున్సిపాలిటీలోని అధికారులపై సీరియస్ అయ్యారు మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. చౌటుప్పల్ మున్సిపాలిటీలో వర్షాకాల నేపథ్యంలో చెరువుకట్టను సందర్శించి పలు వార్డుల్లో అసంపూర్తిగా ఉన్న సీసీ రోడ్లు, అండర్ డ్రైనేజీ పనులు త్వరగా పూర్తి చేయాలని పలు శాఖల అధికారులతో చర్చించారు. చౌటుప్పల్లోని వివిధ రకాల పనులపై ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి తీవ్రంగా స్పందించారు. మున్సిపల్ అధికారులపై పేపర్లు వేయడం, ఓ అధికారిని చేయితో నెట్టడం చర్చనీయాంశంగా మారింది. ఇక మున్సిపాలిటీ వ్యాప్తంగా నాలాలపై ఎటువంటి నిర్మాణాలు చేపట్టినా వారం రోజుల్లోనే తీసివేసి డ్రైనేజీ వాటర్ పోయేటట్లు చేయాలని అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేశారు మునుగోడు ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి.
ఒక నేను అడిగేది ఈ రోజు వరకు యాజ్ ఆన్ టుడే ఎంత బిల్ రికార్డ్ అయింది ఇంక్లూడింగ్ ఆల్ ట్యాక్సెస్? సమా పని పని అడిగిన దానికి సమాధానం చెప్పరేంది? నాలెడ్జ్ ఉందా మీకు ఏమైనా అసలు? నువ్వేం నువ్వు ఎక్స్క్యూజ్ ఏం చేయకు, అడిగిన దానికి సమాధానం చెప్పు. నీకు నాలెడ్జ్ ఉంటే పని చేయి, లేకపోతే వెళ్ళిపో, లీవ్ పెట్టి. నేను ఏం అడుగుతున్నా నీకు? పన్నెండు కోట్ల అగ్రిమెంట్ వాల్యూ ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్. పన్నెండు కోట్లలో ఎంత బుక్ అయింది గ్రాస్, ఇంకెంత ఉంది? ఐదు నిమిషాలు చెప్పండి నాకు. తెలుగు లేకుండా అడిగిన దానికి సమాధానం చెప్పిన తర్వాత మళ్ళీ మాట్లాడండి. మీరు నాకు నాతో నువ్వు చెప్తే నేను ఇంటందుకు రాలేడికి నేను నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి. మొత్తం డైరెక్ట్ వాటర్ మొత్తం కలెక్ట్ అయ్యి బయటకు వెళ్ళిపోవాలి. మీరు వేరే పని చేయొద్దు. కనుక వేరే ఎక్కడ కనబడదు, గ్రౌండ్ మీదే కనబడాలి కదా. బయట రూమ్ ఆఫీస్లో కూర్చోవద్దు. మొత్తం మార్నింగ్ లేవగా ఇటు అటు ఏరియా తిరుగుకుంటా ఎక్కడెక్కడ వాటర్ ఆగుతుంది, ఎక్కడెక్కడైతే కలపాలి.
లోపలికి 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 రా, లోపలికి రా. సార్ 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 ఇచ్చేయండి సార్. సార్ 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 ఇక్కడ చూడండి సార్. Okay sir.
Congress party అధిష్టానం మాకు ఒక మాట, ఒక బాధ్యత ఇచ్చింది, పార్లమెంట్ ఇన్ఛార్జిగా గెలిపించమని. రెండు లక్షల ఇరవై రెండు వేల మెజార్టీతో గెలిపించినాం. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ అధిష్టానము ఏ బాధ్యతలు అప్పచెప్పినా ఎంత అసాధ్యమైన అదైనా సరే ధైర్యంగా మా నాయకులు, కార్యకర్తలు మేము అందరం సమిష్టిగా పోయి ఆ అధిష్టానం అప్పచెప్పిన పనిని కంప్లీట్ చేస్తాం. రాబోయే రోజుల్లో ఏ బాధ్యత ఇచ్చినా సరే నేను తప్పకుండా క్రమశిక్షణ గల కార్యకర్తగా కాంగ్రెస్ అధిష్టానం చెప్పిన పని చేయడమే నా ధర్మం కాబట్టి రాబోయే రోజుల్లో వేచి చూద్దాం. మరి మునుగోడు ప్రజలు, భువనగిరి పార్లమెంట్, నల్గొండ జిల్లా ప్రజలు ఎదురు చూస్తున్న శుభవార్త వస్తుందని నేను అనుకుంటున్నా. తప్పకుండా ప్రభుత్వం మనది ఉంది కాబట్టి నాకెంతో ప్రియ ప్రియమైన నియోజకవర్గం, అంటే ఎంత ఎమోషనల్ బాండింగ్ నాకు ఏర్పడ్డదంటే మునుగోడు ప్రజలతోటి. మనం మన ఎలక్షన్లో ఎల్బీ నగర్ నుంచి పోటీ చేయమని అడిగింది చాలా మంది నా అభిమానులు. కానీ మునుగోడు ప్రజలతో ఉన్న అనుబంధం వల్ల ఈ ప్రాంతంలో ఉన్న సమస్యలు, ప్రజలకు ఉన్న బాధలు తొలగిపోవాలంటే ఇక్కడి నుంచే పోటీ చేసి ప్రభుత్వం వస్తే ఈ ప్రాంత ప్రజలకు సేవ చేయాలన్న ఏకైక లక్ష్యంతో మళ్ళీ మునుగోడు మునుగోడు నుంచి పోటీ చేయడం జరిగింది. కాబట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో మునుగోడు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తూ పేద ప్రజలందరికీ కూడా ప్రభుత్వం తరఫున అందాల్సిన సంక్షేమ పథకాలు కూడా రాని వాళ్ళందరూ కూడా అందించే బాధ్యత తీసుకొని తప్పకుండా పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. ఒక నేను అడిగేయండి, ఈ రోజు వరకు యాజ్ ఆన్ టుడే ఎంత బిల్ రికార్డ్ అయింది ఇంక్లూడింగ్ ఆల్ ట్యాక్సెస్? పని పని అడిగిన దానికి సమాధానం చెప్పరేని. నాలెడ్జ్ ఉందా మీకు ఏమైనా అసలు? నువ్వేం నువ్వు ఎక్స్క్యూజ్ ఏం చేయకు, అడిగిన దానికి సమాధానం చెప్పు. నీకు నాలెడ్జ్ ఉంటే పని చేయి, లేకపోతే వెళ్ళిపో, లీవ్ పెట్టి. నేను ఏం అడుగుతున్నా నీకు? పన్నెండు కోట్ల అగ్రిమెంట్ వాల్యూ ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్. పన్నెండు కోట్లలో ఎంత బుక్ అయింది గ్రాస్, ఇంకెంత ఉంది? ఐదు నిమిషాలు చెప్పండి నాకు. తెలుగు లేకుండా అడిగిన దానికి సమాధానం చెప్పిన తర్వాత మనం మాట్లాడండి. నేను నువ్వు చెప్తే నేను ఇంతకు రాలేదు నుంచి. నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి.